హలో DSC friends, మనము ఇప్పటి వరకు జరిగిన ఎస్జిటి పేపర్లు లేదా ఓవరాల్గా DSC paper ప్రతి దాంట్లో కూడా గ్రంథులకు సంబంధించి సైన్స్లో కానివ్వండి, సైకాలజీలో కానివ్వండి బిట్స్ అడుగుతూనే ఉన్నాడు. నేను సైకాలజీలో రిపీటెడ్గా అడుగుతున్న బిట్లో భాగంగా ఈ యొక్క టాపిక్ కూడా చెప్పాను కదా. సో దీంట్లో మనం గ్రంథుల గురించి చూసేద్దాం. మొదటిగా మనం పీయూష గ్రంథి లేదా పిట్యూటరీ గ్రంథి. ఇది బఠానీ గింజ పరిమాణంలో ఉంటుంది, మెదడు కింది భాగంలో ఉంటుంది. అంతఃస్రావ గ్రంథులను నియంత్రిస్తుంది, అందుకే దీన్ని ప్రధాన గ్రంథి అంటారు. ఇది వ్యక్తి కండరాలు, లైంగిక అవయవాలు, మానసిక వికాసం మొదలైన వాటి మీద ప్రభావం చూపుతుంది. పీయూష గ్రంథి స్రవించే హార్మోన్ పెరుగుదల హార్మోన్. ఈ హార్మోన్ తగినంత స్రవించబడకపోతే శిశువులో మరుగుజ్జుతనం వస్తుంది. ఎక్కువ స్రవించబడితే దీర్ఘకాయతం వస్తుంది. ఈ గ్రంథి స్రవించే అనేక హార్మోన్ల కారణంగా పిల్లలు చతురులుగా, సాత్విక స్వభావులుగా, మానసిక స్థిరత్వం గలవారుగా ఉంటారు. మెయిన్ ఆ గ్రంథి అది రిలీజ్ చేసే హార్మోన్, అది చేసే పని అనేది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే దానికి ఉన్న పేర్లు కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. అవార్డు గ్రంథి, దీన్నే థైరాయిడ్ గ్రంథి అంటారు. ఇది ఎక్కడ ఉంటుంది? గొంతు వద్ద వాయునాళానికి దగ్గరకు ఉంటుంది. ఇదే బిట్ ఎస్జిటీలు అడిగాడు, గొంతు వద్ద ఉండే మరి గ్రంథి ఏంటనేది. ఇది స్రవించే హార్మోన్ థైరాక్సిన్. థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరము. పిల్లల అయోడిన్ లోపం వలన సామాన్య గైటర్ వస్తుంది. థైరాక్సిన్ లోపిస్తే పిల్లల్లో తన్యత ఏర్పడుతుంది, సోమరితనం, మందకోడిగా ప్రవర్తిస్తారు. థైరాక్సిన్ స్రావకం పిల్లల యవ్వన దశలో లోపించిందనుకోండి, క్రెటినిజం అనే స్థితి ఏర్పడుతుంది. ఈ స్థితిలో మెదడు అస్సలు వికసించదు. మందబుద్ధిత్వం, మానసిక క్షీణత, అస్థిపంజర పెరుగుదల లోపం, జననేంద్రియాల వికాసంలో ఆలస్యం అవుతుంది. థైరాక్సిన్ స్రావకం వయోజన దశలో లోపిస్తే మిక్సోడిమా అనే స్థితి వస్తుంది. యవ్వన దశ క్రెటినిజం, వయోజన దశ మిక్సోడిమా. ఈ స్థితిలో వ్యక్తి మందకోడిగా ప్రవర్తించడం, లైంగిక ఆసక్తత కనిపించడం, నిద్రలేమి, మందబుద్ధి ఉంటుంది. థైరాక్సిన్ స్రావకం తీవ్రంగా ఉండే పిల్లలు ప్రభావశీలుగా, అత్యాసపరులుగా కనబడతారు. పారసవాటు గ్రంథి లేదా పారాథైరాయిడ్ గ్రంథి అవాటు గ్రంథి దగ్గర ఉంటుంది. స్రవించే హార్మోన్ పారాథార్మోన్. ఇది కనుక తక్కువైతే ఎముకల్లో గట్టిదనం ఏర్పడకపోవడం, ఎక్కువైతే కండరాలు ఉత్తేజపడి సంకోచ స్థితిలో ఉండడం జరుగుతుంది. ఈ స్థితిని టిటానీ అంటారు. నెక్స్ట్ అధివృక్క గ్రంథి లేదా అడ్రినలిన్ గ్రంథి. ఇది మూత్రపిండాలపై టోపీలో ఉండే వినాల గ్రంథులే అడ్రినలిన్ గ్రంథులు. ఈ గ్రంథి స్రవించే హార్మోన్ అడ్రినలిన్. ఈ స్రావకం ఎక్కువైందనుకోండి, త్వరగా జననేంద్రియ వికాసం, అమ్మాయిలకు మీసాలు, పురుషుల వలె స్వరం బొంగురుగా రావడం జరుగుతుంది. వ్యక్తి ఉద్వేగాలపై అడ్రినలిన్ ఎక్కువగా పనిచేస్తుంది. అడ్రినలిన్ను ఫ్లైట్ ఆర్ ఫ్లైట్ హార్మోన్ అంటారు. Fight or flight hormone. Next ముష్కాలు testis. ముష్కాలు పురుష లైంగిక హార్మోన్లు అయిన టెస్టోస్టెరాన్లు, ఆండ్రోజన్లను స్రవిస్తుంది. టెస్టోస్టెరాన్ విడుదల కాకపోతే అబ్బాయిలో మగ లక్షణాలు వృద్ధి కావు. ఈ పరిస్థితిని నపుంసకత్వం అంటారు. నెక్స్ట్ స్త్రీబీజ కోశాలు. ఇవి స్త్రీ లైంగిక హార్మోన్లైన ఈస్ట్రోజన్లను, ప్రొజెస్ట్రాన్లను స్రవిస్తాయి. ఈస్ట్రోజన్లు విడుదల కాకపోతే అమ్మాయిలు స్త్రీ లక్షణాలు వృద్ధి కావు. అతిగా స్రవించబడితే దౌర్జన్యశీలతను కనపరుస్తారు. తక్కువ స్రవిస్తే సంగీత సాహిత్య కళలో ప్రావీణ్యతను ఆర్జిస్తారు. క్లోమం మిశ్రమ గ్రంథి. దీనిలో లంగర్హన్స్ పుటికలు రక్తంలోని గ్లూకోజ్ను నియంత్రిస్తాయి. ఇవి ఫ్రెండ్స్ ఈ యొక్క గ్రంథుల నుంచి ఖచ్చితంగా ఒకటి వస్తుంది. ఆ గ్రంథి ఏంటి, గ్రంథి విడుదల చేసే హార్మోన్, అది పని. సో బాగా చూసుకోండి. Thank you.